అందరికీ నమస్కారము. ఈరోజు మా పెద్దలు గురువు అయిన తులసిరెడ్డి గారు, అలాగే మన పట్టణ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు జీలాని బాషా గారు, మండల ప్రెసిడెంట్ రషీద్ గారు, మా జమ్మలమడుగు నాయకులు బ్రహ్మానందరెడ్డి గారు, అందరూ ఇక్కడికి పెద్ద మమ్మల్ని పరామర్శించి కలిసి పోయడానికి వచ్చినారు. ఇప్పుడు ప్రొద్దుటూరు విషయానికి మాట్లాడతాను నేను ఒక 2-3 నిమిషాలు. ప్రొద్దుటూరులో బియ్యం అక్రమ వ్యవస్థ ఎక్కువ ఉంది. పేదలకు బియ్యం తినేదానికి బియ్యం ఇస్తున్నారు. అప్పుడు స్టోర్లలో ఇస్తున్నారు. స్టోర్ల కాడ తీసుకుపోయి ఒక రోజు కాంటే ఒక రోజు వాళ్ళ వీలైనప్పుడు వచ్చి ఇంటి గల సభ్యులు ఎవరో ఒకరు పోయి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఆటోలు అని చెప్పి పెట్టినారు. ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఈ కంటిన్యూ ఉన్నాయి. ఆటోలు ఎక్కడన్నా ఒక మూల నిలబడి క్యూలో ఎవరైనా కానీ క్యూలో వాళ్ళ వంటకాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఏదైనా కానీ వదిలిపెట్టి క్యూలో నిలబడి 50-60 మంది 70 మంది క్యూలో నిలబడి కొంతమంది బియ్యం తీసుకోవడము, బియ్యం లేకపోతే దాని బదులు డబ్బులు తీసుకోవడము, ఆ బియ్యానికి మార్కెట్లో అమ్మడము, అవే బియ్యం ఎగుమతులు చేయడము, ఇది చాలా ఎక్కువైపోయింది. దాని మీద గవర్నమెంట్ ప్రభుత్వము స్పందించడంలే. ఇదొకటి గ్యాస్ సిలిండర్ అంటున్నారు. గ్యాస్ సిలిండర్లో ప్రజల్లో మిస్ అండర్స్టాండింగ్ ఉంది. చంద్రబాబు నాయుడు ఉచిత సిలిండర్లు అన్నారు. ఎవరికో ఒకరికి, ఒకరో ఇద్దరికో గ్యాస్ సిలిండర్లు తీసుకుంటే అకౌంట్ డబ్బులు పడినాయి. ఇది వాస్తవం. అది 1% పడినాయా, 2% పడినాయా అనేది ఇన్ఫర్మేషన్ అడిగితే సరిగ్గా చెప్పడం లేదు. పడినాయి ఎవరికో ఒకరికి, మిగతా వాళ్లకు మాకు తెలియదు. పొంతన లేని సమాధానం ఏజెన్సీ వాళ్ళు. ఏ అర్హత ఉందా లేదా, ఏం అర్హతలు ఉండాలా గ్యాస్ సిలిండర్లు పొందేటానికి, ఫ్రీగా పొందేటానికి, అవి కూడా లేవు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కానీ మా పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు ఈ ప్రజలను ఉద్దేశించి ఈ బియ్యము, ఈ గ్యాస్ గురించి మరి ఆయన మొన్న కార్పొరేషన్ చేస్తామని మీటింగ్లో చెప్పారు. చాలా సంతోషమైన విషయము. మొట్టమొదటిది డ్రైనేజీ కాలువలు ప్రతి ఒక్కరూ షాపింగ్ కాంప్లెక్స్లు అయితే ఏమి, ఇంటి వాళ్ళు నివాసం వాళ్ళు ఉండే వాళ్ళు అయితే ఏమి, మురికి కాలువలు అక్రమానికి గురై పెద్ద కాలువలు చిన్నవి అయిపోయినాయి. మాకు ఏ విధంగా తెలంగాణలో మనము తీసుకుని హైడ్రా అని చెప్పి తీసుకుని ఎవరు కోర్టుకు వెళ్లకుండా చేసినారో, అదేవిధంగా మీ చంద్రబాబు నాయుడు చెప్పి రాష్ట్రం చేయకపోయినా కనీసం ప్రొద్దుటూరు అన్నా పెద్దనా మీరు చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, మీరు చల్లగా ఉండాలని చెప్పి ప్రజల్లో మళ్ళా మీరు ప్రజాసేవ చేయాలనే ప్రజలు మీకు ఎన్నుకున్నారు. ఎవరైనా మీ అవినీతి పరులు, బలవంతులు, డబ్బు లేకుండా మీకు పెద్దవారు ఉంటేనే మేలు, ప్రొద్దుటూరు బాగుంటుందని ఏరి కోరి మీకు 20,000 మెజార్టీతో గెలిపించుకున్నారు. మాకు పదవులు ఎన్నో 40 ఏళ్ళు మీరు రాజకీయ చరిత్ర చేశారు. 6 సూర్లు ఎమ్మెల్యేగా, 2 సూర్లు గవర్నమెంట్ ఉండి కూడా మీరు ఓడిపోవడం జరిగింది 9లో. ఆ విధంగా జరిగింది. అయినా కానీ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు చేసినంత చేసినారు. ఇప్పుడు ప్రస్తుతం ఇది చివరి అవకాశమా, దేవుడు ఇంకొక అవకాశం ఇస్తారనేది ఆ దేవుడికి తెలియాలా, మీకు తెలియాలా? టైం ఎట్ట మారుతుందేమో రాజకీయాలు. మీ పీరియడ్లో డ్రైనేజీ వ్యవస్థ వర్షం పడితే మొత్తం రోడ్లు జలమయం అవుతున్నాయి, దోమలు, ఇవన్నీ కార్పొరేషన్ చేయడము, అండర్ డ్రైనేజీ ఇవన్నీ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ మీడియా ద్వారా మేము తెలుపుకుంటున్నాం.